మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దేవీశరణ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు దసరా ఉత్సవాల సందర్భంగా స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోని శ్రీ దుర్గా దేవాలయంలో రెండవ రోజు అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించారు తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ పూజారులు తెలిపారు ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోని హనుమాన్ శివలింగ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించినట్టు వారు తెలిపారు ఈ కార్యక్రమంలో జగ్గ అశోక్ఘట్ సురేష్ గుప్తా ఆలయ పూజారి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ಭರ್ವಾಧಾರಕೇ ದೇವಿ ನಾರಾಯಣಿ ನಮೋಸ್ತುತೆ ವಿಶಿವಮಾಭ್ಯಾಂ ಜಾದೇವೀ ಶಬಮಂಗಡಾಂ ತಯೋ ಸಂಸ್ಮರಾಥ ಜಯಮಂಗಡಮ ಕಲ್ಯಾಂಪಾತ್ರಯ ಕಾಳಿಧಾಯ ಶ್ರೀಮದ್ ವೆಂಕಟರಾಯ ಶ್ರೀನಿವಾಸ ಮಂಗಮ್ ಮಂಡಲಕೇಂದ್ರ ಏರ್ಪಡಿದ ಏಕ ವೆಲ್ತಿ ಗ್ರಾಮ ದೇವ ಶರನ್ನವರೀ ಉತ್ಸವ ಸಂದರ್ಭ ಶ್ರೀ ವೆಂಕಟೇಶ್ವರಸ್ವಾಮಿ ದೇವಾಲಯ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవ విధంగా ప్రారంభమైనాయి నాకు ఆశ్రీయ శుద్ధ పాడ్యం నుంచి మరియు దశమి దసరా వరకు కూడా యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు మరియు ప్రత్యేకించి శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవం కూడా చేయడం జరుగుతుంది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మరియు ఆ యొక్క దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనం చేస్తాం